గాయత్రి మంత్రానుష్ఠానం. ఈ పురోహితులు ఉన్నారుగా, పురోహితులు ఈ యజ్ఞము కానీ పూజలు కానీ ఏవైనా చేసిన తర్వాత దక్షిణా తాంబూలం ఇవన్నీ వస్తాయిగా.
వస్తాయి.
ఈ దక్షిణా తాంబూలం ఒకటి, వాళ్ళు చేసిన కర్మలో వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఆసనాన్ని సమర్పయామి అని అంటాడు. ఆసనం సమర్పించాలి. దానికి ఆసనం సమర్పించేటప్పుడు మే బంగారు సింహాసనం సమర్పయామి అని చెప్తాడు. ఏమంటే బంగారు సింహాసనం ఉందా? తప్పు చెప్పాడుగా.
అందుకే మనం ఏం చేస్తామంటే బంగారు సింహాసనం మనకు లేదు కాబట్టి కవర్లో ఏదో కొంచెం డబ్బు వేసి పెట్టింటే ఆ కవర్ ఇస్తాం.
సరే, మీరు చేసేది ఉండని, నేను చెప్పేది విను. బంగారు సింహాసనం సమర్పయామి అని అన్నాడు. బంగారు సింహాసనం పెట్టావా? నువ్వేదో డబ్బులు వేసి ఒక కవర్లో వేసి ఇచ్చినావు, అది బంగారు సింహాసనం అవుతుందా? చెప్పిన మాటకి చేసిన పనికి సరిపోయిందా?
చాలా తేడా.
వస్త్రయుగ్మం సమర్పయామి అని అన్నావు. వస్త్రయుగ్మం సమర్పయామి చేసావా?
వస్త్రయుగం చేస్తాం.
వస్త్రయుగ్మం సమర్పయామి. తర్వాత స్నానం సమర్పయామి. స్నానం చేపిస్తారా? రోజు చేపిస్తారా?
లేదు, స్నానం సమర్పణ అంటే ఉద్ధరణలో మూడు మాటలు నీళ్ళు వేసింది అట్లా
ఏడా తట్లేక నీళ్ళు వేస్తే ఆడ స్నానం చేసినట్లు ఎట్లవుతుంది? అర్థమవుతుందా? తర్వాత వారికి భగవంతునికి మనం ఏదైతే సమర్పిస్తున్నామో అవన్నింటినీ సక్రమంగా చెయ్యాలి. తర్వాత చేసే కర్మ, అక్కడ భగవంతునికి చేస్తూ ఉండే కర్మ చేసేటువంటి ఆ ముందర కూర్చొని చేస్తుండే యజమాని, అతనికి తెలిసి చెప్పి అతని ద్వారా చేపించాలి. అతని ద్వారా చేపించాలి.
చేస్తాం.
చేస్తున్నారా? చేయడం లేదు. పైగా అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధాలు చెప్పకూడదు. అబద్ధాలు చాలా సింపుల్గా చెప్పేస్తారు. ఏం చూసారా, ఆయన మాకు అక్కడ కర్మ చేపించాడు. కర్మ చేపిస్తే పొద్దున్నే యజ్ఞం చేసేదానికి స్వామీజీ వచ్చేసారు, మేమంతా కూర్చొని ఉన్నాం, రెడీగా ఉన్నాం, పురోహితుడు రాలా ఇంకా. ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆ పురోహితుని గురించి ఏర్పాటు చేసింది వీరు. ఇప్పుడు ఆయన ఏం చెప్పాలా, పురోహితుడిని నేను చెప్తున్నానండి వచ్చేస్తాడు, ఒక 5 నిమిషాలు వస్తాడు, నేను ఏదో చెప్పాలిగా. సరే వస్తాడండి వచ్చేస్తాడండి నేను రాలేదు ఎంతసేపటికి. సరే వారి నెంబర్ ఇవ్వండి అని అంటే ఆయన ఏమంటాడంటే, ఆయన నెంబర్ నా దగ్గర లేదంట. తప్పు చెప్పినారు లేదండి? చూడు, అర్థమవుతుందా లేదా? ఎంత సింపుల్ విషయానికి లేదంటే వచ్చేస్తాడు, నేను ఏర్పాటు చేస్తున్నాను, వచ్చేస్తాడు, తొందరగా వచ్చేస్తాడు అని చెప్పడం ఎట్లా ఉంది? నా దగ్గర నెంబర్ లేదంటాడండి. ఎంత సునాయాసంగా తప్పు చెప్పాడు చూడండి అక్కడ. తప్పు చెప్పాడా లేదా? ఈ తప్పులు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఈ ఇటువంటి తప్పులన్నీ చేసినటువంటివి పోతాయా? గమన విడిచిపెడతాయా? చెప్పేటువంటిది చేసేటువంటిది సరిపోవాలి. అలా చేయనప్పుడు ఏమవుతుందంటే అది దోషం అవుతుంది. ఆ దోషం అంతా ఎవరికి వస్తుంది?
అదే
మామూలుగా యజమానికి వస్తుంది, యజమానికి వస్తుంది. కానీ ఆ యజమానికి ఏం తెలుస్తుంది? పాపం వాడికి తెలియదు, వాడు దక్షిణ ఇచ్చేస్తాడు. కాబట్టి యజమానికి దోషం కొద్దిగా వస్తుంది, ఎక్కువ దోషం చేపించిన వాడికి వస్తుంది.
పురోహితుడు.
అవును, కర్మ ఏదైనా పని చేసినప్పుడు పని చేసిన వాడికి చేపించిన వాడికి ఇద్దరికి వస్తుంది. చేసేటువంటిది మనం ఎట్లా చేయాలి? సక్రమంగా చేయాలి, తెలుసుకుని చేయి. తెలుసుకోకుండా చేస్తే అది దోషమవుతుంది. ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా చేస్తే అది గొప్పదవుతుందండి. అవును. అలా కాకుండా ఇలా దోషభూయిష్టంగా చేసామని అనుకోండి, కుర్చీలో కూర్చోండి అమ్మ, కుర్చీలో కూర్చోండి, అప్పుడు ఆ దోషం వస్తుందిగా. ఈ దోషములు రాకుండా ఉండుట కొరకు, ఆ దోషములు అన్నీ ఉన్నాయి చూడు, ఈ దోషములన్నీ రాకుండా ఉండేదానికి ఏం చేయాలంటే ఈ కర్మ అయిన తరువాత గాయత్రి మంత్రమును జపము చేయవలెను. చూసారా, గాయత్రి మంత్రం యొక్క జపం చేస్తే అప్పుడు ఏమైపోతుందంటే ఈ దోషమంతా అక్కడ ఉంటుంది.
పోతుంది.
గాయత్రి మంత్ర ప్రభావము చేత ఆ దోషం అక్కడ తొలగిపోతుంది. అందుకని రామచంద్రుల వారు అశ్వమేధయాగం చేసిన తరువాత ఆ దోషమంతా తనకు రాకుండా ఉండడం కొరకు ఈ బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నాడో ఆ బ్రాహ్మణునికి దానికి బ్రాహ్మణుణ్ణి అన్వేషణ చేశాడు. ఎవడు తీసుకుంటాడు? ఎవడైనా తీసుకుంటాడా? మీరు చేసిన దోషాలు నాకు ఇవ్వండి అంటే ఎవడైనా తీసుకునేదానికి ఉంటాడు, రెడీగా ఉంటాడా? సుఖాన్ని సంతోషాన్ని తీసుకునే దానికి ఎవడైనా సిద్ధంగా ఉంటాడు, కానీ దోషాన్ని తీసుకునే దానికి ఎవడు ఉంటాడండి? ఎవడు రాడు. కానీ గాయత్రి మంత్ర జపానుష్ఠానం చేసినటువంటి ఒక సబ్రాహ్మణుడు నేను వస్తానన్నాడు, నేను వస్తానన్నాడు. వస్తానని ఈ యాగమంతా అయిన తరువాత వీరు ఆ బ్రాహ్మణునికి దీని ఫలితాన్ని దానం చేస్తున్నాడు. అయితే దానికి ఒక కండిషన్ ఉంది. ఏమిటంటే ఆయనకు తెలుసు ఏమిటి, ఈ గాయత్రి మంత్రము యొక్క సారం ఏమిటిందో ఆ గాయత్రి మంత్ర సారము రామచంద్రుల వారి దర్శనం.
రామచంద్రుల వారికి
రామచంద్రుల వారి దర్శనం. దర్శనం అంటే వారి ముఖమును చూచుట.
కనబడాలి.
అంటే గాయత్రి మహామంత్రాన్ని జపం చేస్తే వచ్చినటువంటి ఏ ఫలితం ఉందో అది రామచంద్రుల వారిని దర్శిస్తే ఆడున్న దోషాలన్నీ కూడా ఏమవుతాయి? పోతాయి. ఇది ఇప్పుడు ఈ బ్రాహ్మణునికి తెలుసు. ఈయనేం చేశాడు? ఈ రామచంద్రుల వారు వారికి ధార పోసిన తరువాత దాన్ని ధార తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఇప్పుడు రామచంద్రుల వారిని దర్శనం చేస్తే సరిపోయింది, ఆయన
కూర్చోవచ్చు.
ఆ దోషం పోతుంది. ఈయనేం చేశాడు తెలుసా? ఈ దార పోసినప్పుడు తీసుకున్నాడు. తీసుకున్న ఇట్లా చూసే లోపల రామచంద్రుడు ఇట్లా తిరిగేశాడు. ఇప్పుడు రామచంద్రుల వారి దర్శనం ఏమైంది?
కాలేదు.
లేదు. ఈ దోషం ఆయన గాయత్రి మహామంత్రానుష్ఠానము చేసినా అందులో కూడా దోషభూయిష్టంగా ఎక్కడో కొంచెం చేసి ఉన్నాడు కాబట్టి ఆ దోషం ఆయనకు వచ్చింది. కాబట్టి రామచంద్రుల వారి గురించి ఎందుకు చెప్తున్నాం చూడండి. అంటే రామచంద్రుల వారిలో ఉండే గొప్పతనం ఏమిటంటే ఈ దైవీ సంపద ఉన్నది. ఇప్పుడు మనం చెప్పుకున్నామే, అహింస, సత్యమక్రోధం, త్యాగ, శాంతిరపైశునం, ఈ లక్షణాలు ఉన్నాయే. ఈ లక్షణాలన్నీ ఆయన యందు ఉన్నాయి. ఆయన యందు ఉన్నాయి లేదా? ఎవరి యందు? రామచంద్రుల వారి. అవి మన యందు ఉంటే
ఆ లక్షణాలు ఆయన వల్ల ఉండేనందువల్ల మనం చూసేది చూస్తే మనకు ఆ లక్షణం.
ఆ లక్షణములు అక్కడ ఉన్నాయి కాబట్టి వారు రామచంద్రుల వారైనారు. అదే లక్షణాలు నీలో ఉన్నాయనుకో, అప్పుడు నువ్వేమవుతావు?
నువ్వు రామచంద్రుడు.
నీవు కూడా రామచంద్రుల వారు.
అర్థమవుతుందా? ఇప్పుడు భగవద్గీత అదే కదా చెప్తా ఉండేది. దైవీ సంపద, రామచంద్రుల వారి యొక్క లక్షణములేమిటో అవే లక్షణములే భగవద్గీత 16వ అధ్యాయం ఉందిగా.
ఉంది.
దైవీ సంపత్ విభాగ యోగము. దైవీ సంపద, ఆసురి సంపద రెండున్నాయా?
సంపద.
దైవీ సంపద లక్షణాలేవి, ఆసురీ సంపద లక్షణాలేవి. ఈ దైవీ సంపద లక్షణాలు మనలో ఉన్నాయని అనుకో, అప్పుడు మనం కూడా ఏమైపోతాం?
రామచంద్ర శ్రీరామ
కూడా రామచంద్రుడితో సమానం.
మనం కూడా దైవీ స్వరూపులం, దైవీ భూతులం. అవి తెలుసుకునేదానికి ఈ మానవ జన్మ వచ్చింది. అవి తెలుసుకునేదానికి మానవ జన్మ వచ్చింది. ఈ మానవ జన్మలో మనం ఏం చేస్తున్నాం?
అవన్నీ చేయడం లేదు, తెలుసుకోవాలి.
దాన్ని తెలుసుకోవాలి. దాన్ని తెలుసుకునేదానికి నీకు ఆయుష్కాలం ఉంది. ఆ ఆయుష్కాలాన్ని నువ్వు అలా సద్వినియోగం చేసుకోవాలి. 70 సంవత్సరాలు అయింది, 70 సంవత్సరాలు అయిపోయిందని మనం గుర్తించాలనా, లేదా 70 సంవత్సరాల యొక్క ఉత్సవాన్ని చేసుకోవాలనా? 70 సంవత్సరాలు అయిందే నాకు, నేనేమైనా దైవీ సంపదను తెలుసుకున్నానా అని కదా వెనక్కి చూసి చూడాలా? అది చూడాలనా, లేకపోతే 70 సంవత్సరాల యొక్క సహస్ర చంద్ర దర్శనం అని దాన్ని చేసుకోవాలన్నా? చెప్పండి, మీరు చెప్పండి. నేను శాస్త్రం మాట్లాడుతున్నానండి. శాస్త్రం మాట్లాడాలనా లేకపోతే వేరే ఏమన్నా మాట్లాడాలనా? ఉండేటువంటి దోషాలను చూపించాలి కదా, ఉండే దోషాలను చూపించాలి, తత్వాన్ని చూపించాలి. అప్పుడు మనం ఏం చేస్తాం? ఉండేదాన్ని పట్టుకుంటాం. ఏ దోషం ఉంటుందో దాన్ని చిన్నగా విడిచిపెట్టాలి. అర్థమవుతుందా? నువ్వు 70 సంవత్సరాల యొక్క సహస్రచంద్ర దర్శనం చేసుకుంటే చేసుకో, తప్పులేదు. కానీ దైవీ సంపద ఉందా లేదా అది మామూలుగా మేము చూసుకోవాలి. నువ్వు ఇది చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, ఇది చేసుకున్నా చేసుకోకపోయినా ప్రాబ్లం ఏమీ లేదు. కానీ ఇది మాత్రం ఖచ్చితంగా ఉండాలి.
తెలుసుకోవాలి.
ఏది? దైవీ సంపద లక్షణాలు ఖచ్చితంగా ఉండాలి. నేను సంపాదించుకున్నానా లేదా? అది సంపాదించుకుంటే మన జీవితం ధన్యమే. ఒకవేళ సంపాదించుకోకపోతే ప్రయత్నం చేసి సంపాదించుకోవాలి. సంపాదించుకుంటే ఏమవుతుంది? మోక్ష మార్గానికి దగ్గరైపోతాం.
దగ్గర
మోక్ష మార్గానికి దగ్గరైపోతాం. దైవీ సంపద వలన వాడు ఏమైపోతాడు?
ఉద్ధరించారు.
భగవంతుని స్వరూపుడైపోతాడు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి న బ్రహ్మవిత్. బ్రహ్మతత్వాన్ని ఎవడు ఉంటాడో బ్రహ్మతత్వాన్ని అంటే ఈ దైవీ సంపద లక్షణములను ఎవడు తెలుసుకుని ఆ దైవీ సంపద లక్షణములను ఎవడైతే ఆచరణలో పెట్టుకుని ఆ దైవీ సంపద లక్షణాలతో తను తన యొక్క జీవితాన్ని ముందుకు నడుపుచున్నాడో వాడేమైపోతాడు? సాక్షాత్ దైవస్వరూపుడే అయిపోతాడు. భగవంతుని తెలుసుకున్నవాడు కాదు.
ఆచరణ ఉండాలి.
మరి తెలుసుకోవడం ఎందుకు?
ఆచరణ
తెలుసుకునేది అలా ఉండాలి. ఇప్పుడు రండి ఈ శ్లోకానికి. ఇహ చేదవేది దధ సత్యమస్తి ఉందండి. ఇహ చేత్, ఇహ ఇహ అంటే ఇప్పుడు, ఇప్పుడు, ఇప్పుడంటే ఇప్పుడు, ఇప్పుడు, ఇప్పుడంటే ఈ శరీరం వచ్చింది. ఈ శరీరము ఉండంగానే అథ సత్యమస్తి, సత్యము ఏది ఉందో దానిని వేది తెలుసుకొనవలయును. ఈ శరీరంతో మనం ఏం చేయాలి?
సత్యం
ఏది సత్యమైనదో, ఏది ధర్మమైనదో, ఏది తెలుసుకోదగినదో దానిని తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి.
తెలుసుకునే ఆచరణ.
తెలుసుకోవాలి, ఆచరణలో పెట్టుకోవాలి. అప్పుడు ఏమవుతాం? దైవభావమును పొందుతాం. ఒకవేళ నచేదిహ వేది, ఇహ ఇక్కడ, అవేది తెలుసుకోలేదు, దీన్ని తెలుసుకోలేదండి. ఏం తెలుసుకోకుండా ఇప్పుడు మేము పోతున్నాం, ఎంతమంది పుట్టలేదు, ఎంతమంది పోలేదు, పోతున్నారు కదా ఇట్లాగా, ఏమవుతుంది? ఏమవుతుంది అంటే మళ్ళీ ఏముందండి? నచేది హావేది
మహతి వినష్టి వినష్టి
మహతీ వినష్టి. నష్టి నష్టం, వినష్టి వినాశనం. ఏమంటే నాశానికి వినాశనానికి తేడా ఉందా లేదా? నాశం అంటే కొంచెం పోవడం, వినాశనం అంటే పూర్తి పోవడం.
కొంచెం పూర్తి
మహతీ వినష్టి, మహతి అంటే అబ్బో దానికంటే మించిన వినాశనం ఇంకోటి లేదు, ఇంకోటి లేదు.
ఇంకోటి
ఏమిటి? నీకు మానవ జన్మనిచ్చి ఆ మానవ జన్మలో దైవీ సంపదను తెలుసుకుని నువ్వు భగవంతుని స్వరూపుడిగా కానాయనా అని చెప్పి నీకు మానవ జన్మనిస్తే, నీకు అన్ని సౌకర్యాలను కల్పించి నీకు బుద్ధిని వివేకాన్ని అంతటినీ ఇస్తే, దానిని నువ్వు ఉపయోగించుకుని ఆ భగవంతుని యొక్క తత్వాన్ని తెలుసుకోకుండా నీ జన్మను నీవు వృధా చేస్తే ఏమవుతుంది? మహతి వినష్టి.
వినశ్రీ
వాడెవడో ఒక ఏంటంటే అడవిలో ఒక గొప్ప రాయి ఒకటి దొరికితే ఆ రాయి చేత కొన్ని కోట్ల విలువ చేస్తుందన్నమాట, వాల్యూ. ఆ రాయి ఇప్పుడు వజ్రకరూర్ అని ఒక ఊరుంది, తెలుసా మీకు? వజ్రకరూర్ అనే ఊరిలో వజ్రాలు దొరుకుతాయట. అట్లాగే దాని చుట్టుపక్కల ప్రదేశాల్లో ఇటువంటి రాయి వేరే ఏదో రాయి ఒకటి ఉంది. ఆ రాయి అనేది కన్నా దొరికితే మనం కొన్ని కోట్ల రూపాయలను సంపాదించిన వాళ్ళు అవుతామని చెప్పి రోజు పొద్దున్నే లేచి ఆయన యజమాని రోజు వెళ్ళేది అడవికి వెళ్ళి తిరుక్కొని వచ్చేది అనమాట, ఆ రాయి కోసం వెతకడానికి. సరే, ఈ మహానుభావుడు ఏం చేశాడంటే ఎప్పుడో మధ్యలో ఎక్కడో ఒక సాధువు కనిపిస్తే ఆ సాధువుని భిక్షకు పిలిచాడు. సరే వస్తాను మీ ఇంటికి అని అన్నాడు. సరే ఆయన భిక్షకు అయ్యే టయానికి భిక్షకు వచ్చాడు. ఈయన ఏం చేశాడు, పొద్దున్నే పోయాడు. ఎక్కడికి? ఆ రాయిని వెతికేదానికి పోయాడు.
రాయి వెతికేది
సరే ఈ అమ్మగారు ఏం చేశారు, ఇంట్లో అంతా భిక్ష అంతా కూడా రెడీ చేశారు, భిక్షకు సాధువు వస్తాడని చెప్పి అంతా రెడీ చేసి పెట్టుకున్నారు. సరే ఈ సాధువు వచ్చిన తర్వాత ఆ సాధువుకు కాళ్ళు కడుక్కునేదానికి నీళ్ళు ఇచ్చింది అమ్మగారు. సరే సాధువు గారు ఏం చేశారంటే అక్కడ చిన్న రాయి ఒకటి ఉంది, ఆ రాయి పైన నిలబడి అక్కడ నీళ్లు తీసుకొని కడుక్కున్నారు, అంతా అయింది. సరే ఇంట్లోకి వచ్చిన తర్వాత సరే అమ్మా ఇంకా భిక్ష టైం అయ్యింది కాబట్టి భిక్ష వడ్డించమన్నాడు. భిక్ష వడ్డించేదానికి ఇంక మధ్యలో యజమాని ఉండాలి కదా, ఆయన ఎక్కడ పోయినాడమ్మా అని అడిగాడు. ఈ విధంగా పలానా రాయిని వెతికేదానికి పోయినాడు స్వామి అని అన్నారు. ఇప్పుడు ఈయన నిలబడుకొని కాళ్ళు కడుక్కున్నాడే, ఆ రాయి అదే, ఆ రాయి అదే. ఇప్పుడు ఈయన చెప్పాడు, ఆ రాయి మీ ఇంట్లోనే ఉంది కదమ్మా, నేను ఇప్పుడు పాదాలు కడుక్కున్నానే అదే ఆ రాయి అని చెప్పాడు. ఇంతవరకు ఆ రాయి పైన ఎన్నిసార్లు కడుక్కొని ఉంటారు వీళ్ళు? అది వీళ్ళకి తెలుసా?
తెలియదు.
వీళ్ళకి తెలియదు. ఆ రాయిని ఎంత ఇది చేసుకున్నారు. సరే అని చెప్పి అవునా స్వామిని ఇప్పుడు వెంటనే ఇప్పుడు ఆమె ఏం చేసింది, అక్కడికి పోయి ఆ రాయిని అంతా కడిగేసి దాన్ని ఇప్పుడు ఏం చేస్తుంది,
పసుపు పెట్టి
భద్రపరచడం ప్రారంభించింది. ఈయనకు భోజనం పెట్టలా ఇప్పుడు, దాన్ని తీసుకొని పోయి భద్రపరిచి అంటే ఇన్నాళ్ళు ఎవడు ఎత్తకపోలే రాయిని, ఇప్పుడు ఈమెకి తెలిసింది కాబట్టి దాన్ని ఎవరన్నా ఎత్తకపోతారని ఈమె దాన్ని తీసుకొని వచ్చి లోపల భద్రపరిచి తర్వాత వస్తుంది.
ఎత్తుకోవాలి.
తర్వాత సరే అమ్మా నువ్వు భిక్ష నాకు పెట్టని చెప్పి భిక్ష చేసి ఆయన వెళ్ళిపోతాడు.
ఆమె మళ్ళీ భర్తకు చెప్తుంది, ఈ రాయేనండి అంటే అయ్యో అని ఈయన ఇది అనుకుంటాడు, మళ్ళా ఆ సాధువుని ఏదో చేస్తాడని అనుకుంటాడు. ఎందుకు చెప్తున్నానంటే అలాగా మన జీవితం అనేటువంటిది ఆ రాయిలాగా ఆయన తెలిసి దాన్ని ఉపయోగించుకోకపోయినట్లుగా మన జీవితాన్ని మనం కూడా అంతటి గొప్ప జీవితం మనకిస్తే దాన్ని మనం ఏం చేస్తున్నాం? ఉపయోగించుకోలేదంటే నష్టం చేసుకుంటున్నామా లేదా? తద్వారా మనం ఏం చేస్తున్నాం? వేరే కర్మలన్నీ చేస్తున్నాం. ఆ వేరే కర్మలన్నీ చేసి ఆ కర్మల ఫలితాన్ని మూట కట్టుకుంటున్నాం. మూట కట్టుకుంటున్నామా లేదా? మూట కట్టుకొని వాటికి మళ్ళా వాటి ఫలితాలు అనిపించేదానికి వేరే జన్మలు ఎత్తుతున్నాం. ఆ జన్మలు ఎత్తి మళ్ళీ అక్కడ సంపాదించడం, మళ్ళా జన్మలు ఎత్తడం, ఇట్లా జన్మలు సంపాదించడం, ఎత్తడం, జన్మలు సంపాదించడం, ఎత్తడం, ఇలాగే జరుగుతుంటే నేను నష్టం చేసుకుంటున్నట్లు అవునా కాదా? ఎంతసేపు దుఃఖమేనా కాదా? జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం, పునః పునః. జన్మ దుఃఖమా సంతోషమా?
దత్తం
జన్మ దుఃఖం. జన్మించుట దుఃఖమనా కాదా? కానీ మనమేమనుకుంటున్నాం?
మంచిది అనుకుంటాను.
అనుకుంటున్నాం. పుడతానే ఏడుస్తాడా నవ్వుతాడా? ఏడుస్తాడు. ఎందుకు?
ఎందుకు పుట్టినాం?
ఎందుకు ఈ జన్మ వచ్చింది, జన్మ రాకుండా ఉంటే బాగుంటుంది.
పోయేటప్పుడు ఏడవడమే, పుట్టినప్పుడు ఏడవడమే, మధ్యలో
మధ్యలో సుఖము సంతోషము రెండు యాడి సేడి రెండు అన్నీ ఉంటాయి.
నీకు సుఖం అంటే ఏమి? ఏదో నువ్వు అనుకునేది ఏదో మధ్య మధ్యలో ఒకటి ఒకటి అట్లా వస్తే సుఖములాగా అనిపిస్తూ ఉంటుంది అంతే, కానీ దుఃఖమే. మధ్యలోనూ దుఃఖమే, చివరిలోనూ దుఃఖమే, పుట్టుకల్లోనూ కూడా దుఃఖమే. ఎప్పుడు దుఃఖంగా ఉండడమేనా మన పని? దాన్ని తెలుసుకోమంటున్నాడు. దాన్ని తెలుసుకుని దాంట్లో నుంచి బయటపడిపోతే ఈ వినష్టము నుండి బయటపడిపోతాం. భూతేషు భూతేషు విచింత్య ధీరాః ప్రేత్యాస్మా లోకాత్ అమృతా భవంతి. శరీరమును విడిచిపెట్టే లోపల ప్రేత్యాస్మాత్, అస్మాత్ లోకాత్, ఈ లోకములో నుండి ప్రేత్య విడిచిపెట్టుట, ఈ శరీరం నుంచి విడిచిపెట్టే లోపల అమృత భవంతి. అమృత, అమృతం అంటే అమృతమా? అమృతమును తాగుట కాదు. ఏతు ధర్మ్యామృతమిదం ఎక్కడుంది?
భగవద్గీతలో శ్లోకం
భగవద్గీతలో శ్లోకం ఉందా? ధర్మ్య అమృతం అంటే భగవద్గీత ఏమిటి?
అమృతం.
ధర్మ్యామృతం. ఈ ధర్మామృతాన్ని మనం తెలుసుకోవాలి. ఇలా తెలుసుకోమని చెప్తూ ఉంది. ఏమంటే అర్థమవుతుందిగా? కాబట్టి ఇలా అంటే నువ్వేమవుతావు? భగవతత్వాన్ని పొంది జీవితాన్ని సఫలం చేసుకుంటావు. అలా లేకపోతే మహతి వినష్టి.
నెక్స్ట్.
కాబట్టి మనమందరూ కూడా ఏం చేయాలి? ఆ భగవంతుని యొక్క లక్షణములను తెలుసుకుంటూ సాత్విక భావాన్ని పెంపొందించుకుంటూ ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం త్రికాల సంధ్యావందనం. త్రికాల సంధ్యావందనం చేసే వాళ్ళు అక్కడ చేస్తారు. మనం ఇక్కడ ఉదయము, సాయంకాలము ఇక్కడ భగవద్గీత పారాయణం చేస్తూ మనం కూడా సంధ్యావందనం అనేటువంటివి చేస్తున్నాం. దీంట్లో మనం పాల్గొంటున్నాం. కాబట్టి అందరూ కూడా పాల్గొని ప్రతిరోజు మనం ఈ కార్యక్రమంలో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఓం ఓం అసతో మా సద్గమయ, ఓం తమసో మా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే.
శంభో.
జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం.
స్వామి ఆఫ్ చేయరు.
బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది.
తప్ప.
ఆ, బాగున్నాను పెద్దయినా. మీరంతా బాగున్నారు కదా? బాగున్నారా?
బాగున్నాను.
ఉమ్.
కూర్చోండి.